వైసీపీలో అభ్యర్థుల మార్పులు చేర్పులు చేపట్టిన తర్వాత ఎక్కువగా చర్చలో ఉన్న నేతలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి balineni srinivas reddy. వైసీపీ పెద్దలతో చాలా గ్యాప్ వచ్చిందని ప్రచారం జోరుగా ఉన్న సమయంలో రకరకాల ఉదంతాలైతే బయటకొచ్చాయి. ఇప్పుడు పార్టీ అధిష్టానంతో బాగా దూరం వచ్చిందని తెలుస్తోంది. అందులోనూ సీఎం క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా జరిగిన కొన్ని పరిణామాలు ప్రస్తుతం చర్చగా మారాయి. ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డిని సీఎం జగన్ తన గడప తొక్కొద్దు అన్నారనేది తాజా చర్చ. ఒకవైపు మాగుంట టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతూ ఉంటే ఆయన పిలిచి ఎంపీ విజయసాయిరెడ్డి ఐప్యాక్ ప్రతినిధి మాట్లాడినట్లు సమాచారం. ఈ విషయం తెలిసి సీఎం జగన్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారట. టీడీపీ నేతలను విమర్శించిన తర్వాత పెద్ద మొత్తంలో అమౌంట్ డిపాజిట్ చేయాలని మాగుంటను కోరారట. దానికి మాగుంట తిరస్కరించినట్లు కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. పార్టీ చెప్పినట్టు చేయని వ్యక్తిని ఎలా రాణిస్తారని సీఎం ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు మాగుంట తన దారి తాను చూసుకునే పనిలో పడ్డారట. ఒకవైపు మాగుంట శ్రీనివాసరెడ్డి ఎపిసోడ్ జరుగుతున్న సమయంలోనే సీఎం జగన్ తో సమావేశానికి మాజీ మంత్రి balineni srinivas reddy వేచి చూస్తున్న పరిస్థితి. నిధులు సీటు విషయంలో రెండు దఫాలుగా సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చి మాట్లాడినా ఆ పనులు పూర్తి కాకపోవడంతో సీఎంతో మాట్లాడి వెళ్దామని అనుకున్నారు. మాగుంట అంశం పూర్తి కాగానే ఎంపీ విజయసాయిరెడ్డి నుంచి బాలినేనికి ఫోన్ వెళ్లిందట. వచ్చి మాట్లాడారని చెప్పినా అప్పటికే మాగుంట గురించి జరిగింది తెలుసుకున్న బాలినేని సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చేందుకు నిరాకరించినట్లు తెలుస్తోంది. మాగుంట విషయాన్ని వదిలేయాలని, కొండపి, సంతనూతలపాడు నియోజకవర్గాల్లో మీటింగులు పెట్టాలని బాలినేనికి చెప్పారట విజయసాయిరెడ్డి. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావుని తెలుసుకుందాం. సాంబశివరావు, మరి ఈ ఇద్దరు సీనియర్ నేతల విషయంలో ఏం జరుగుతోంది? ఇక ఈ ఇద్దరు వైసీపీకి దాదాపు కాదు పూర్తిగా దూరమైనట్టు అనుకోవచ్చా?
ఒంగోలుకు సంబంధించినటువంటి ఇద్దరు శ్రీనివాసులు రెడ్డిలో విషయంలో మాత్రం వైసీపీ చాలా సీరియస్ గా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ముఖ్యంగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి మాగుంట శ్రీనివాసులు రెడ్డి ప్రస్తుతం ఒంగోలుకి అతను ఎంపీగా ఉన్నారు. అతని పట్ల ఆ వైసీపీ అధిష్టానం సీఎం జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా సీరియస్ గా ఉన్నారు. అంటే ఎందుకు ఈ శ్రీనివాస రెడ్డి పైన, మాగుంట శ్రీనివాస రెడ్డి పైన సీఎం జగన్మోహన్ రెడ్డి సీరియస్ గా ఉన్నారంటే అతను కొద్ది రోజులుగా కూడా వైసీపీ పార్టీకి వెళ్తారు, టీడీపీ వైసీపీ నుంచి వీధి టీడీపీలోకి వెళ్తారని చెప్పేసి విపరీతంగా వార్తలు వస్తున్నాయి. ఇటువంటి నేపథ్యంలోనే అతను టీడీపీని వైసీపీని వదిలి టీడీపీలోకి వెళ్తారని చెప్పేసి కూడా గత కొద్ది రోజులుగా జోరుగా ప్రచారం జరుగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డి అతనిపై పూర్తిగా సీరియస్ గా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. దానికి తోడుగా నిన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి తోటి విజయసాయి రెడ్డి, అదేవిధంగా ఆ కొంతమంది అక్కడ ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, ఐప్యాక్ టీమ్ ఐప్యాక్ టీమ్ అంతా కూడా సమావేశం అయ్యారు. అతను పిలిచి ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఈ రకంగా చేసుకోవాలి, ఒంగోలులో మీరే వస్తారు అని చెప్పేసి కూడా మాగుంట శ్రీనివాసులు రెడ్డి చెప్పారు. చెప్పిన కొద్దిసేపటికే ఆ ఈ విషయం పట్ల కొంత షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మాగుంట శ్రీనివాసులు రెడ్డికి సంబంధించి విజయసాయి రెడ్డి పిలిచి మాట్లాడారో, ఐప్యాక్ టీం పిలిచి మాట్లాడారో, మాట్లాడిన వెంటనే సీఎం జగన్మోహన్ రెడ్డి వీళ్ళ వీళ్ళ మీద సీరియస్ అయినట్టుగా తెలుస్తా ఉంది. సీరియస్ కావటం కాకుండా ఎందుకు ఆ పిలిచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి తోటి మాట్లాడారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంటర్టైన్ చేయొద్దు, అతన్ని కనీసం మన పార్టీ గుమ్మం కూడా తొక్కడానికి వీల్లేదు అని ఇట్లాంటి అంశాలన్నీ కూడా విజయసాయి రెడ్డితో మాగు విజయ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టు బయట ఆ ప్రచారం జరుగుతా ఉంది. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి అంటే ఈ విషయం తర్వాత మాగుంట శ్రీనివాసరెడ్డికి తెలియచేశారు. తెలియచేసిన తర్వాత అతను పూర్తిగా చాలా చాలా లో చాలా ఫీల్ అయినట్టుగా తెలుస్తా ఉంది. ఇదొక అంశం అయితే మళ్ళీ ఇంకో శ్రీనివాస్ రెడ్డి, అది balineni srinivas reddy. balineni srinivas reddy అంటే సీఎం జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అతని కుటుంబ సభ్యుడు. ఎప్పటి నుంచో కూడా జగన్మోహన్ రెడ్డితో అతని పార్టీలో కొనసాగుతున్నటువంటి ఆ అంశాలను కూడా మనం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. అటువంటి శ్రీనివాసులు రెడ్డి కూడా ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి ఉందని చెప్పేసి శ్రీనివాసులు రెడ్డి కూడా అలిగి హైదరాబాద్ వెళ్ళిపోయినట్టుగా తెలుస్తా ఉంది. నిన్న గత మూడు రోజులుగా కూడా సీఎం జగ విజయసాయి రెడ్డితో మాట్లాడినటువంటి balineni srinivas reddy అక్కడ ఆ తర్వాత తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డితో సమావేశం కావాల్సింది. అయితే మూడు రోజుల నుంచి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డితో సమావేశం కావడానికి అతను ఎదురు చూస్తున్నప్పటికీ కనీసం అతనికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు, కనీసం సీఎం జగన్మోహన్ రెడ్డి పిలిచి కూడా మాట్లాడలేదు అని అలిగి అతను హైదరాబాద్ వెళ్ళినట్లుగా కొంత వైసీపీ వర్గాల్లోనే చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు అంటే ఇద్దరు శ్రీనివాసులు రెడ్డి పైన వైసీపీ అధిష్టానం గట్టిగా గురి పెడతా ఉందా? ఎందుకు అక్కడ ఉన్నటువంటి ఒంగోలులో ఉన్నటువంటి కీలక నేతలు అటు మాగుంట శ్రీనివాస్ రెడ్డి కానీ అదేవిధంగా balineni srinivas reddy కానీ ఇద్దరు కూడా మరి కీలక నేతలు. మరి వీళ్ళంద వీళ్ళిద్దరి మీద ఎందుకు ఆ అత ఈ రకంగా సీతకన్ను వేస్తా ఉన్నారు అనే దానిపై మాత్రం చర్చ నడుస్తుంది. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి స్వయాన అతనికి ఆ సీఎం జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయ్. గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైవి సుబ్బారెడ్డి అక్కడ నుంచి ఆ పోటీ చేశారు, ఎంపీగా కూడా పోటీ చేశారు. అటువంటిది మరి ఆ ఒంగోలుకి సంబంధించినటువంటి ఆ ఇన్ఛార్జి పదవులు కానీ అక్కడ బాధ్యతలు కానీ వైవి సుబ్బారెడ్డికి అప్పచెప్పడానికి వీళ్ళిద్దరిని ఏమైనా దూరం చేస్తా ఉన్నారా అనే అంశాలు కూడా ప్రస్తుతం చర్చగా నడుస్తున్నాం చర్చగా నడుస్తుంది.
Right
మరి ఇది ఎంతవరకు దారితీస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది.
right thank you very much Sudhakar. Sorry Sambasivarao.